Chiyaan Vikram హీరోగా దర్శకుడు ఎస్యు అరుణ్ కుమార్ తెరకెక్కించిన వీర ధీర శూర పార్ట్ -2 గత వారం తమిళ్, తెలుగు భాషల్లో థియేటర్స్ లో రిలీజ్ అయింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద జోరుగా వసూలు రాబడుతోంది. ఎస్జే సూర్య, 30 ఇయర్స్ పృథ్వీ లాంటి నటులు కీలక పాత్రల్లో నటించి అలరించారు. మేకర్స్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ వారం సినిమా మరింత ఊపందుకుంది.
ప్రపంచవ్యాప్తంగా రెండు భాషల్లో కలిపి ఈ మూవీ 52 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. విక్రమ్ కెరీర్లో ఇటీవలి కాలంలో ఇది గట్టి పెర్ఫార్మెన్స్ గా నిలిచింది. ఈ చిత్రానికి సీక్వెల్ గా మరో భాగం కూడా త్వరలో రానుంది. జీవి ప్రకాష్ సంగీతం అందించిన ఈ సినిమాను ఎన్వీఆర్ సినిమాస్ నిర్మించింది. ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందన వచ్చినప్పటికీ వసూళ్లలో ఈ సినిమా దూసుకెళ్తోంది. Vikram action scenes, SJ Suryah నటన సినిమాకు ప్లస్ పాయింట్స్ గా నిలిచాయని విశ్లేషకులంటున్నారు. సీక్వెల్ కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో వేచి చూడాలి.
tollywood లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన అజ్ఞాతవాసి సినిమా గుర్తుందా? 2018లో రిలీజ్ అయిన ఈ హ్యాట్రిక్ మూవీ పవన్ ఫ్యాన్స్ తో పాటు tollywood ఆడియన్స్ ను కూడా నిరాశపరిచింది. అయితే ఇప్పుడు ఈ సినిమా మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
కానీ ట్విస్ట్ ఏంటంటే ఇది పవన్ అజ్ఞాతవాసి కాదు. అదే టైటిల్ తో కన్నడ ఫిలిం ఇండస్ట్రీ నుంచి కొత్త సినిమా రాబోతోంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ అజ్ఞాతవాసి ట్రైలర్ రీసెంట్ గా రిలీజ్ అయి టైటిల్ ను ట్రెండ్ లోకి తెచ్చింది. ఒకవైపు పవన్ ఫ్యాన్స్ 2018 చేదు జ్ఞాపకాల్లో మునిగిపోతే, మరోవైపు కన్నడ వర్షన్ హడావిడి షురూ అయింది. ఇది వేరు అది వేరు అని క్లారిటీ ఇవ్వాల్సిన సిచ్యువేషన్. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ టైటిల్ వెనుక అసలు స్టోరీ ఏంటో తెలుసుకోవాలంటే కన్నడ అజ్ఞాతవాసిపై ఫోకస్ పెట్టాల్సిందే. మరి ఈ కొత్త వర్జన్ పవన్ అగ్లీ మ్యాజిక్ ను రిక్రియేట్ చేస్తుందా లేక కొత్త ట్రెండ్ సెట్ చేస్తుందా? రిజల్ట్ కోసం వెయిట్ చేయాల్సిందే.
ಮಾವಂಗ್ ಅಡುಗೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
చికెన్ చికెన్ ಅಂದ್ರೆ ಯಾರಿಗಿಷ್ಟ ಇರಲ್ಲ ಅಂಕಲ್?
రామ్ చరణ్ హీరోగా రూపొందుతున్న పాన్ ఇండియా భారీ చిత్రం పెద్దిపై మెగా అభిమానుల్లో హైప్ పీక్స్ లో ఉంది. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఆత్రంగా వెయిట్ చేస్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ అంచనాలను రెట్టింపు చేయగా ఇప్పుడు పెద్ది గ్లిమ్స్ కోసం అంతా ఉర్రూతలూగుతున్నారు. ఈ క్రమంలో డైరెక్టర్ బుచ్చిబాబు సనాకు రామ్ చరణ్, ఆయన భార్య ఉపాసన ఇచ్చిన devotional surprise talk of the town గా మారింది.
హనుమాన్ పాదుకలు, పుస్తకాలతో కూడిన ఈ గిఫ్ట్ ను బుచ్చిబాబు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు. దీంతో ఆ పోస్ట్ ఫోటోలు వైరల్ అయ్యాయి. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాను వృద్ధి సినిమాస్ నిర్మిస్తోంది. షూటింగ్ ఫుల్ స్వింగ్ లో సాగుతూ ఉండగా రామ్ చరణ్ జాన్వీ జోడీ ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ఎలా ఉంటుందనే ఉత్కంఠ ఫ్యాన్స్ లో నెలకొంది. tollywood లో పెద్ది మరో సెన్సేషన్ క్రియేట్ చేయటం ఖాయంలా కనిపిస్తోంది. మరి ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో వేచి చూడాల్సిందే.
నానా ప్రియమైన.